ఏంట్రా?
నీతో మాట్లాడాలి.
మాట్లాడు.
నీవు ఈ మధ్య మాతో మాట్లాడట్లేదు, కలవట్లేదు, ఫోన్ చేస్తే రెస్పాండ్ అవ్వట్లేదు, ఎందుకని?
ఈ మధ్యన కొత్త ఫ్రెండ్స్ కలిసారులేరా.
నిజమేరా, ఆ ఎమ్మెల్యే కలిసిన దగ్గర నుంచి వీడు మారిపోయాడు రా.
అదేంట్రాడు దేవదూతలు ఎక్కడికి వెళ్తే అక్కడ జానీ అంటే ప్రత్యక్షమైపోతాడు.
అయినా కొత్త ఫ్రెండ్స్ దొరికారని పాతలను వదిలేయకూడదురా.
ఏంట్రా అయిపోయిందా? అవునరా, నేను మారిపోయాను. అయినా కలిస్తే ఏముంటుందిరా, డబుల్ మీనింగ్ జోకులు, బూతులు, ఇతరులను అపహసించడం, వాడు వీడు చేసే పనికిమాల పనులు చెప్పుకోవడం, ఇంతే కదరా. ఇవన్నీ బైబిల్ ప్రకారం తప్పురా. ఇంతకాలం నేను తెలియక చేశాను. ఇప్పుడు తెలిసి కూడా అలా బిహేవ్ చేస్తే నేను మూర్ఖుణ్ణి అవుతాను.
ఓహో బాగుందిరా, సూపర్ ఉంది. దేవుడు ఫ్రెండ్స్ వదిలేమని చెప్పాడా?
లేదురా, దుష్ట సాంగత్యం చేయొద్దని చెప్పాడు.
ఏంట్రా మేము నీకు దృష్టిలో కనపడుతున్నావా?
ఇదంతా కాదురా, నేనున్నప్పుడు బూతులు, లోక సంబంధమైన మాటలు ఏమీ మాట్లాడమంటే మిమ్మల్ని కలవడానికి నాకు ఏ అభ్యంతరం లేదు.
అవునరా, ఇలా కానిచ్చేద్దాం. పికప్.
రే, ఈ సుసందర్భంలో చిన్న పార్టీరా.
ఏంట్రా?
ఏంట్రా?
ఒరే బీరు,
ఒరే జేమ్సు నువ్వు సూపర్ రా.
రే జేమ్స్, మనం క్రిస్టియన్స్ రా, డ్రింకింగ్ పాపం రా.
ఒరే తెరం, బీరు మందు కాదురా, అదొక ఎనర్జీ డ్రింక్ రా.
రే, చాలా మంది సంఘ పెద్దలు తాగుతున్నారా, ఇది మా డాడీదేరా.
ఏంటో భయంగా అనిపిస్తుందిరా. తాగకూడదని రాయబడింది కదరా.
ఒరే వైన్ కొంచెం తాగొచ్చని బైబిల్లో ఉంది కదరా.
ఇది కొంచెమే కదరా,
ఇది చేతస్థం కాకపోతే బీరు ఇప్పుడు ఫ్యాషన్ రా. ఫారెన్ అనుకో క్రిస్టియన్స్ అందరూ వచ్చి చర్చిలో తాగుతారు. మన దేశంలో క్రిస్టియన్స్ ఎప్పుడు డెవలప్ అవుతారు?
అంతేనంటావా? కానీ భయం వేస్తుందిరా. ఇప్పుడు దేనికి ఇలా అనిపించలేదు.
కొంచెం తాగరా బాగుంటుంది, బాడీ వస్తుంది, కలర్ కూడా వస్తుంది, కొంచెం తాగరా,
కొంచెం తాగరా, కొంచెం తాగరా, తాగరా తాగరా తాగరా, కొంచెం తాగరా.
కొంచెం తాగరా బాగుంటుంది, ప్లీజ్ రా కొంచెం తాగరా.
సరేరా, కానీ ఒకసారికే, ఇంకెప్పుడు బలవంత పెట్టకూడదు.
సరేరా.
సరేరా సరే.
ఈ ఒకసారి తాగితే తర్వాత నువ్వేదమ్మంటావు.
ఇమ్మానుయేల్. ఒరేయ్ ప్రత్యక్షమైపోడురా.
ఒరే జానీ, ఫోన్ ఇప్పుడు లిఫ్ట్ చేయకు, తాగిన తర్వాత లిఫ్ట్ చేయి.
ఫోన్ ఇటీవి ఇటెవరా? అన్న, ప్రైజ్ టు లార్డ్.
Praise to Lord Johnny. ఏం చేస్తున్నావు?
ఏ అన్నా
ఆహా, మామూలుగా అడుగుతున్నాను, ఏం చేస్తున్నావు?
అలా అడిగేవేంటన్నా?
ప్రేయర్ చేసుకుంటుంటే పదే పదే గుర్తొస్తున్నావు, అసలు ఏం చేస్తున్నావా అని ఫోన్ చేశాను.
అది ఫ్రెండ్స్ వచ్చారు, బీర్ తెచ్చారన్నా.
ఆ.
అది మద్యం కాదంటున్నారు, ఎనర్జీ డ్రింక్ అంటున్నారు.
మ్హూ.
బైబిల్లో కొంచెం తాగమని ఉంది కాబట్టి బీర్ తాగొచ్చని చెప్తున్నారు.
సరే, వాళ్ళంతా అక్కడే ఉన్నారా?
ఎక్కడ ఉన్నారన్నా?
ఒకసారి లౌడ్ స్పీకర్ పెట్టు, మొబైల్ మధ్యలో పెట్టు. హాయ్ ఫ్రెండ్స్, నేను కొన్ని ప్రశ్నలు అడుగుతాను, నిజాయితీగా సమాధానం చెప్పండి.
రే ఈరోజు ఆడో మనమో తేలిపోలరా.
అంతేరా.
అడిగన్నా.
బీరు మద్యం కాకపోతే మందుల షాపులో అమ్మకుండా మందు షాపులో ఎందుకు అమ్ముతున్నారు? బీరులో సిక్స్ పర్సెంట్ alcohol ఉంటుంది. అలాంటప్పుడు దాన్ని మద్యం కాదని ఎలా అంటున్నారు? కడుపులో జబ్బు నిమిత్తం కొంచెం ద్రాక్షరసం తాగమని బైబిల్ చెప్తుంది కదా, మీ కడుపులో ఏం జబ్బు ఉందని తాగుతున్నారు?
ఇందాకేదో తేల్చేస్తానన్నా.
ఒకటో తిమోతి ఐదు ఇరవై మూడులో పౌలు ద్రాక్షరసం తాగమని చెప్పాడు. అంటే గ్రేప్ జ్యూస్, అది పులియబెట్టింది. ఇంగ్లీష్లో ద్రాక్షరసాన్ని వైన్ అంటారు. అంతేకాని brandi, visky, వైన్, బీర్లు ద్రాక్షరసాలు కావు. ఇవన్నీ ద్రాక్షరసాన్ని పులియబెట్టడం ద్వారా తయారు చేసిన మద్యాలు. త్రాగుబోతుల విందుల్లో పాల్గొనవద్దని, మద్యంతో మత్తులై ఉండకూడదని దేవుడు పదే పదే చెప్తున్నాడు. విదేశీయులు, కొందరు సేవకులు, సంఘ పెద్దలు తాగుతున్నారని త్రాగుడు పాపం కాదు అనుకోవద్దు. ఏది పాపమో సమాజం కానీ సంఘం కానీ నిర్ణయించకూడదు. దాన్ని బైబిలే నిర్ధారిస్తుంది. త్రాగుబోతులు నరకంలో వేయబడతారని బైబిల్ సూటిగా హెచ్చరిస్తుంది. దయచేసి ఆలోచించండి. బాయ్.
సరే అన్నా, thanks అన్నా, బాయ్.
జాగ్రత్త జానీ, బాయ్.
ఒరే ఏంట్రా డల్ అయ్యారు? బైబిల్లో ఎన్నో ఉంటాయి, అన్నీ మనం పాటించలేం. ఒరే రండిరా బీరు తాగేద్దాం.
రేయ్ మేము తాగమరా, బాటిల్ ఎట్టుకుని వెళ్ళిపో.